నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చాలా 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 బాగుండాలి అనుకుంటే ఈ రోజు ఈ స్టాక్ అయితే కొనుక్కోండి. సో ఎందుకు మీ వ్యాపారం చాలా బాగుండాలి అనుకుంటే ఈ రోజు అన్ని స్పెషల్సే చూపిస్తున్నాను. సో లో రేంజ్ నుంచి అంటే తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా అన్ని కూడా స్పెషల్సే ఉండబోతున్నాయి. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు ఆ అద్భుతమైన కలెక్షన్ ఏంటో వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాము. సో అంతకన్నా ముందుగా చాలా కొత్త వెరైటీస్ అయితే రీస్టాక్ అయినాయి. ఒక టాప్స్ లోనే కాదు, శారీస్ లో కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి. సో ఫస్ట్ ఐటమ్ అయితే మీకు ఓపెన్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఈ రోజు మీకు ఓపెన్ చేసినప్పుడే క్లాత్ ఏంటి, సైజ్ ఏంటి అన్ని క్లియర్ గా చెప్తా, కొంచెం జాగ్రత్తగా గమనించండి. మళ్ళీ నెక్స్ట్ ఇది ఏం క్లాత్, ఇది ఏం సైజ్ అని దయచేసి అడగద్దు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఐటమ్ అయితే ఓపెన్ చేసేస్తున్నా. సో ఫస్ట్ ఐటమ్ మీ ముందు తెచ్చేసా, మంచి హై నెక్ కాలర్ స్పెషల్ అండి. సో సూపర్ గా ఉంటుంది. కాలర్ నెక్ లో చాలా మంది రెగ్యులర్ వేర్ గా, ఆఫీస్ వేర్ గా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇది హెవీ రయాన్ వస్తుంది క్లాత్ కూడా. సో చూడండి, త్రీ బటన్ స్టైల్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. మంచి heavy quality, twenty four K G heavy quality ఉంటుంది. సో దీంట్లో స్పెషల్ ఏంటంటే ఒక ఒక సెట్ లో జనరల్ గా ఒక డిజైన్ వస్తుంది, నాలుగు రంగులు వస్తాయి, అది జనరల్ గా. కానీ మన దగ్గర చూడండి, ఒక డిజైన్ కాదు, నాలుగు నాలుగు డిజైన్స్ వస్తాయి, నాలుగు రంగులు వస్తాయి. ఇది first design, second design, third design, fourth design, ఇట్లా అనమాట. ఒక సెట్ లో నాలుగు డిజైన్స్ వస్తాయి. సో ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ రెడీగా ఉంది. ఇది ఫస్ట్ డిజైన్, సెకండ్ డిజైన్ చూడండి, ఇది second model. So high collar neck తో బటన్ స్టైల్స్ తో ఇవి ఎల్ సైజు, ఎక్సెల్ సైజు లో ప్రెసెంట్ అయితే అవైలబుల్ గా ఉంది. ఎల్ సైజు, ఎక్సెల్ సైజు చూడండి, నాలుగు డిజైన్స్ మళ్ళీ దీంట్లో కూడా మొత్తం కూడా ఇక్కడ ఇస్తారనమాట. ఏ డిజైన్స్ అయితే టాప్స్ సెట్ లో ఉన్నో ఇక్కడ ఫోటో ఇస్తాడు. సో ఈ రోజు బెస్ట్ ఆఫర్ ప్రైస్ నేను మీకు అందిస్తున్న just one zero nine rupees మాత్రమే. ఇది చాలా హెవీ ఉంటుంది, క్వాలిటీ కూడా నూట తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఇలాంటి ధరలు, ఇలాంటి ప్రైసెస్ వినాలి అనుకుంటే మా వీడియో చూడాలి, స్టోర్కి వచ్చి కొనాలి అనుకుంటే మా స్టోర్కి రావాలి. మీ అందరికి ఇప్పుడైతే అందుబాటులో ఉందండి గుంటూరులో. సో ముంబై నుంచి నేరుగా గుంటూరుకి స్పెషల్ టాప్స్ అయితే మీ ముందుగా తీసుకొచ్చేసాను. మీరు ముంబై వెళ్ళినా అహ్మదాబాద్ వెళ్ళినా దొరకని స్పెషల్ టాప్స్ అయితే ఈ రోజు వీడియోలో మీ ముందైతే ఉంచేస్తున్నాను. సో చూసేద్దామా, జస్ట్ నూట పది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక స్పెషల్ అయితే ప్రత్యేకంగా చెప్తున్నాను, ఈ టాప్ ఈ ప్రైస్ కి కొనాలంటే మీరు ఖచ్చితంగా మా దగ్గరికి రావాల్సిందే. ఎన్ని షాపులు నెతకినా, ఎన్ని షాపులు నెతికినా, ఎన్ని వీడియోలు చూసినా ఇది మాత్రం దొరకదు. ఎస్, అలాంటి ప్రత్యేకమైన ధర అయితే ఈ రోజు వీడియోలో నేనైతే మీకు ఇస్తున్నాను. సో ఐటమ్ ఏంటో చూసేద్దాం. Special heavy popcorn item. So చూడండి, మొత్తం టాప్ అంతా కూడా ఎట్లా జరీ బుటా ఉందో. సో వర్క్ చూడండి, అట్లాగే బార్డర్ కూడా చూడండి వర్క్. సో చాలా స్పెషల్ గా ఉంది కదా. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం ఒక special special offer price. Price చెప్తే మాత్రం ఖచ్చితంగా అవాక్ అయిపోతారు. చూడండి చూడండి మొత్తం హెవీ వస్తుంది, కలర్స్ మొత్తం మ్యాచింగ్. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది, జస్ట్ నూట పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
చాలా మంది అడుగుతున్నారు అన్ని ఫుల్ హ్యాండ్స్ అయినా హాఫ్ హ్యాండ్స్ లో కూడా మాకు కాలేజీ పర్పస్ ని వెళ్ళేటప్పుడు కానీ లేదంటే హోమ్ పర్పస్ కానీ మాకు చాలా మంది హాఫ్ హ్యాండ్స్ అడుగుతున్నారు. ఈ రోజు మీకోసం హాఫ్ హ్యాండ్స్ లో స్పెషల్ చందేరి అయితే తీసుకొచ్చేసాను. సో చూడండి, స్పెషల్ చందేరి ఐటమ్. అంతేకాకుండా దీంట్లో స్పెషల్ ఏంటంటే కంప్లీట్ గా విత్ లైనింగ్ అనమాట. చూడండి, టాప్ టు బాటమ్ కంప్లీట్ గా విత్ లైనింగ్ తో సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఫ్రంట్ పార్ట్ కూడా హెవీ వర్క్ వస్తుంది. ఇలా హాఫ్ హ్యాండ్స్ వస్తే హ్యాండ్స్ లోపల ఉంటాయండి. సో అది మీరు కాస్త గమనించాలి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ లో ఉంది. జస్ట్ ఈ రోజు offer price one one nine. ఇది ఫస్ట్ డిజైన్, ఇది సెకండ్ డిజైన్. ప్రతిదీ కూడా ఎం టూ డబుల్ ఎక్స్ లో వస్తుంది. ఇలా సెట్ వైజ్ తీసుకోవాలి. M L X L double X L just one one nine. Third design, so super item, పట్టు ఫ్యాబ్రిక్ మీద వస్తుందండి. ఇవన్నీ కూడా పట్టు ఫ్యాబ్రిక్ మీద. నెక్స్ట్ వచ్చేసరికి ఫోర్త్ డిజైన్. ఇంకా వీటిలో చాలా డిజైన్స్ ఉంది. చందేరి బుట్టి చూడండి, మొత్తం జరీ బుట్టి వస్తుంది. చాలా స్పెషల్ గా మొత్తం కూడా గోల్డ్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా today offer price one one nine, just నూట పంతొమ్మిది రూపాయలు మాత్రమే. అన్ని కాంబో సెట్స్ అనమాట. సో తొందరగా ఇవన్నీ కావాలనుకుంటే తొందరగా స్టోర్ అయినా విజిట్ చేయాలి, లేదనుకుంటే తొందరగా ఆన్లైన్ ఆర్డర్ అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ స్పెషల్ కలెక్షన్ ఏం రెడీ ఉందో లాంగ్ ఫ్రాక్స్ లోకి వెళ్ళిపోదాం. సో జనరల్ గా లాంగ్ ఫ్రాక్ వద్దు, అసలు ఏం చెప్పొద్దు, ఓన్లీ టాప్స్ గురించి మాత్రం చూడండి. పర్ఫెక్ట్ ఎక్సెల్ సైజ్ లో వర్క్ చూడండి. నెక్ వర్క్ యాక్చువల్ గా మీరు దీంట్లో గమనించాలండి, నెక్ వర్క్ చాలా హెవీ ఉంటుంది. జనరల్ నెక్ వర్క్స్ ఏంటంటే ఎంత హెవీ ఉండదు, జస్ట్ ఇలా వచ్చేస్తుంది, లేకపోతే ఇలా వచ్చేస్తుంది, జస్ట్ ఇలా సైడ్కి ఇట్లా. కానీ ఇది మాత్రం ఫుల్ కంప్లీట్ గా స్పెషల్ వర్క్. ఇంకొక విషయం ఏంటంటే రఫ్ అండ్ టఫ్ వాడుకోండి. మీరు కస్టమర్ కి అమ్మేటప్పుడు ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకోండి, వన్ పర్సెంట్ కూడా తేడా ఉండదు, ఇబ్బంది రాదనమాట. అంత గ్యారంటీ మా స్టోర్ నుంచి నేను మీకైతే ఇచ్చేస్తున్నాను. సో ఇప్పుడు దీంట్లో దగ్గర దగ్గర ట్వంటీ డిజైన్స్ ఉన్నాయి, మీకైతే ఒక సిక్స్ డిజైన్స్ షేర్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ హెవీ రేయాన్లో నుంచి ఇది ఫస్ట్ ఐటమ్ అనమాట. జస్ట్ ఈ రోజు special offer two twenty nine rupees మాత్రమే. ఇది ఎక్సెల్ సైజ్ లో ప్రెసెంట్ అయితే అవైలబుల్ ఉంది. సో దీంట్లో కాటన్ లో అవైలబుల్ ఉంది, రేయాన్ లో అవైలబుల్ ఉంది. రేయాన్ కావాలంటే రేయాన్ బుక్ చేసుకోండి, కాటన్ కావాలంటే కాటన్ బుక్ చేసుకోండి. ఇది ఏం క్లాత్ అనేది ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసి ఇది రేయాన్ చూడండి. రేయాన్ లో నాలుగు రంగుల combination, just two twenty nine rupees మాత్రమే. ఇది ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. ఇదిగోండి, ఇది కూడా రేయానే చూడండి, ఇది కూడా సూపర్ గా ఉంటుంది. ఇది కూడా ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. ఫుల్ లెంత్ గ్యారా స్పెషల్ డబుల్ ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ గా ఉందంట. సో ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ఏ సైజ్ కావాలంటే ఆ సైజు మీ ఇష్టం. సో చూడండి, ఫుల్ హెవీ వర్క్ అనమాట. ఇది కూడా ఇది second design. So second design లో కలర్స్ కాంబినేషన్స్ చూడండి, సూపర్ గా ఉంటుంది. చూస్తారు కదా, ఇది హెవీ రేయాన్ లో. ఇప్పుడు కాటన్ లోకి వెళ్దాం, ప్యూర్ కాటన్ లోకి వెళ్దాం. చూడండి, ఇది ఎక్సెల్ లో స్పెషల్ అనమాట. సో కొత్త న్యూ డిజైన్స్ అన్ని కూడా full heavy new designs, full heavy special అనమాట. సో దీంట్లో కలర్స్ కాంబినేషన్ చూద్దామా? ఇదిగోండి, four colours combination, just two twenty nine rupees మాత్రమే. ఇవి కాటన్. సో ఫస్ట్ రెండు రేయాన్ వేసాను, రెండు కాటన్ వేసాను. ఏది కావాలంటే అది తీసుకోండి. మొత్తం కావాలన్నా కూడా బుక్ చేసుకోండి. ఇది టాప్ లెవెల్లో ఉంటుంది. మా దగ్గర కంటిన్యూగా త్రీ ఇయర్స్ నుంచి అసలు వన్ పర్సెంట్ కూడా రిమార్క్ లేకుండా ఫుల్ స్పెషల్ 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 గా అమ్ముతున్న స్పెషల్ ఐటమ్ అనమాట.
సో చూడండి, దీంట్లో నాలుగు రంగుల కాంబినేషన్స్ ఈ చూసారు కదా. జస్ట్ ఈ రోజు today offer price just two twenty nine rupees మాత్రమే. ఫుల్ వర్క్, పెద్ద గేరా వస్తుంది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఇంకొంచెం వెళ్దాం, ఇంకొంచెం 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 fancy fancy fancy, low range high range అన్ని ఈరోజు స్పెషల్ గా ఉండి చూద్దాం. సైడ్ కట్స్, మరి మా నైరా స్పెషల్ ఎక్కడా అని అడుగుతున్నారా, చూస్తున్నారా, వెయిటింగ్ చేస్తున్నారా? చూడండి నైరా స్పెషల్స్, అద్దరిపోయే స్పెషల్ డిజైన్స్ తో నైరా స్పెషల్ డిజైన్స్. చూడండి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఎంత స్పెషల్ వర్క్ ఉందో. సో నైరాలో కూడా ఏంటి స్పెషల్ అంటే చూడండి, కట్టు సైడ్ కట్టు కూడా వర్క్ వస్తుంది. జనరల్ గా నైరా కట్స్ అంటే ఇలా కట్టిస్తాడు కానీ ప్రింట్ ఇస్తాడు. నేను మీకోసం స్పెషల్ గా వర్క్ ఇస్తున్నాను. అది కూడా three by four hands, X L సైజులో, ఎల్ సైజులో మంచి స్పెషల్ డిజైన్స్ తో. కలర్స్ చూడండి, సూపర్ వైలెట్ కలర్స్, మంచిగా గ్రే కలర్ చూడండి, గ్రీన్ కలర్, మంచి స్పెషల్ డిజైన్స్. ఇది first design. Today offer price two sixty nine rupees మాత్రమే, కేవలం రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ బ్యూటిఫుల్ బాందిని డిజైన్ చూసారా, బ్యూటిఫుల్ బాందిని డిజైన్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇదైతే ఎం సైజ్ లో అవైలబుల్ గా ఉంది. ఈ డిజైన్ మాత్రం చాలా మంది అడుగుతున్నారు చిన్న సైజులో కావాలని. ఎం సైజ్ లో ఇదైతే అవైలబుల్ గా ఉంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది. ఈ ఐటమ్ ఎం సైజ్ లో అవైలబుల్ ఉంది, ఈ ఐటమ్ ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. సో నేను డిజైన్స్ చెప్తున్నాను, ఏ సైజులో కూడా అవైలబుల్ ఉందో చెప్తున్నాను, కొంచెం జాగ్రత్తగా చూడండి. ఆ సైజులో మాత్రమే అవైలబుల్ గా ఉన్నట్టు. మళ్ళీ దీంట్లో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉన్నాయని మా టైం మాత్రం దయచేసి వేస్ట్ చేయొద్దు. సో ఏ సైజ్ చెప్తున్నానో కొంచెం వినండి, ఆ సైజులో మాత్రమే అవైలబుల్ ఉన్నట్టు. ఓకే చూస్తున్నారు కదా. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూద్దాము. ఇంతవరకు మా స్టోర్ అయితే విజిట్ చేయకపోతే ఒకసారి తొందరగా స్టోర్ అయితే విజిట్ చేయండి, తర్వాత అట్లాగా వస్తూనే వస్తూనే ఉంటారు. సో కొత్తగా చూస్తున్నారా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. నెక్స్ట్ బెర్లిన్ అండి. ఫ్యాబ్రిక్ కొత్తది, డిజైన్ అంతకన్నా కొత్తది, మోడల్ చూస్తే మాత్రం ఇక ఇక్కడే స్టాప్ అయిపోతారు. తొందరగా వీడియో కూడా మొత్తం కూడా చూడకుండా పరిగెత్తుకుంటూ మా స్టోర్కి వస్తారు. అలాంటి స్పెషల్ ఐటమ్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా చూడండి, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ లెవెల్లో ఉండే ఒక స్పెషల్ ఐటమ్. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ నుంచి చూద్దాము. ఇదిగోండి. మొత్తం కూడా కంప్లీట్ గా హెవీ డిజైన్స్ తో వస్తుంది. సో చూడండి button style, full button style, full button వస్తుంది. బార్డర్ వర్క్ చూడండి, కట్ వర్క్ స్పెషల్ ఎట్లా ఉంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. ఇది బెర్లిన్ జకాడ్ అంటారు. మెటీరియల్ వచ్చేసి బెర్లిన్ జకాడ్ అంటారు. అంటే సెల్ఫ్ వీవింగ్ అంతా చాలా స్పెషల్ గా ఉంటుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. సో ఇవంతా కూడా కొత్త ఫ్యాబ్రిక్స్ అన్నమాట. అంటే మీకు మార్కెట్ లో ఎక్కడ దొరకని కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ మా దగ్గర ఉంటాయి. సో ఎందుకంటే చాలా వరకు మేము రెడీ చేస్తుంటాం, డిజైన్స్ సెలెక్షన్ చేస్తుంటాం, క్లాత్లు సెలెక్ట్ చేస్తుంటాము, చాలా వరకు రెడీ చేపిస్తాం. కాబట్టి మా దగ్గరకు వస్తే మీకు కొత్త క్రియేటివిటీ దొరుకుతుంది. జనరల్ గా మీరు వెళ్ళి అందరి దగ్గరికి వెళ్ళే షాపుల్లో ఏంటంటే జనరల్ గా ఉంటాయి, వాళ్ళ దగ్గర కూడా టాప్స్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, కానీ క్రియేషన్ తక్కువ ఉంటుంది. మా దగ్గర ఏంటంటే చాలా వరకు ఓన్ క్రియేషన్ ఉంటుంది. సో మీకు అందరికన్నా కొంచెం స్పెషల్ డిజైన్స్ అమ్మాలి, లేదు అందరితో కాదు మేము కొంచెం సపరేట్ గా ఉండాలి, మార్కెట్ లో మేము కొంచెం హైలైట్ గా ఉండాలి అనుకుంటే ఏం చేయాలి? మీకు మీ దగ్గర కొత్త వెరైటీ ఉండాలి, కొత్త డిజైన్స్ ఉండాలి, ఎక్కడ దొరకని స్పెషల్ డిజైన్స్ మీ దగ్గర ఉండాలి. సో అలాంటి డిజైన్స్ కావాలంటే మా స్టోర్కి రండి, నేను ఖచ్చితంగా మీకు అలాంటి కొన్ని వందల డిజైన్స్ అందిస్తాను. కలర్స్ కాంబినేషన్స్ కూడా చూడండి, సూపర్ గా ఉంటుంది కలర్స్ కాంబినేషన్స్ కూడా. ఇది ఎక్సెల్ సైజ్ లో ప్రెసెంట్ అయితే అవైలబుల్ ఉంది. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక special complete hand work item చూద్దాం. టు ఫ్యాబ్రిక్ మీద ఫుల్ లెంత్ గేరా అనమాట. వర్క్ చూసారా ఎంత స్పెషల్ గా ఉందో. సో జనరల్ గా మీరు వర్క్ లో స్టోన్స్ చూస్తుంటారు, వైట్ స్టోన్స్, వీటిని బ్లాక్ స్టోన్స్ అంటారు. ఐటమ్ అంతా కూడా చూడండి, బ్లాక్ స్టోన్స్ సూపర్ గా ఉంటుంది. ఐటమ్ అంతా కూడా నెక్ వర్క్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. చాలా బిగ్ గేరాతో వస్తుంది. ఇది పట్టు ఫ్యాబ్రిక్ లో చాలా బిగ్ గేరాతో వస్తుంది. కలర్స్ మాత్రం చాలా స్పెషల్ గా ఉంటాయి, ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి కలర్స్. సో కొంచెం మీరు రకరకాల టాప్స్ అమ్ముతూ ఉంటారు కదా, సో మీకు ఎక్కడ కలవు ఈ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది. Just today offer price three fifty nine rupees మాత్రమే. ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది, జస్ట్ మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఎక్సెల్ సైజ్ లోనే పట్టు ఫ్యాబ్రిక్ లోనే ఇంకొక స్పెషల్ డిజైన్ రెడీగా ఉంది చూడండి. బార్డర్ చూసారా, ఫ్రంట్ పార్ట్ చూసారా, బటర్ఫ్లై అయితే ఎంత స్పెషల్ గా ఉందో. నెక్స్ట్ హ్యాండ్స్ కూడా వర్క్ కంప్లీట్ గా స్పెషల్, పట్టు ఫ్యాబ్రిక్ మీద ఉంటుంది, విత్ లైనింగ్ తో ఉంటుంది. బార్డర్ చూడండి, చాలా హెవీ బార్డర్, సూపర్ గా ఉన్నాయి కదా. అదే చెప్తున్నా, కొత్త కాన్సెప్ట్, కొత్త వెరైటీ, మార్కెట్ లో ఎక్కడా ఉండని స్పెషల్స్ కావాలంటే మా దగ్గర ఖచ్చితంగా మీరు రావాల్సిందే. సో ఇలాంటి ఐటమ్ అమ్మితే మీరు కూడా మీ ఏరియాలో స్పెషల్ అయిపోతారు అనమాట. Just today offer price three seventy five rupees మాత్రమే చూడండి. కలర్స్ కూడా సూపర్ గా ఉంటాయి. మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ప్రజెంట్ అయితే ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది, పట్టు ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ లో. నెక్స్ట్ మనకి చూపిస్తున్నాము డబుల్ ఎక్స్ ఇంకా చూపించట్లేదు అనుకున్నారా? ఈ రోజు డబుల్ ఎక్స్ లో కూడా ఫుల్ స్పెషల్స్ ఉన్నాయి. టూ పీస్ సెట్స్ లో ఉన్నాయి, long frocks. First long frock చూడండి ఎంత ఎంత లాంగ్ ఉందో, సో కంప్లీట్ గా ఎంత ఫుల్ హెవీ లాంగ్ ఉందో. అలాగే క్వాలిటీ కూడా ఎంత స్పెషల్ ఉంది తెలుసా. సో వీటిని మీరు మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. సో చాలా మంది ఏం చెప్తారు, ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి, ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి అంటారు. కానీ నేనేం చెప్తున్నాను, స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్స్ ఒకవేళ మీకు నచ్చితే ఆన్లైన్ లో ఒకటి ఆర్డర్ పెడతారు. స్టోర్ విజిట్ చేస్తే ఈ ఫ్యాబ్రిక్ చూస్తే, ఈ క్వాలిటీ చూస్తే రెండు మూడు సెట్లు కొంటారు. సో అందుకని అందుకని మాకు బిజినెస్ అంటే ఏం చేయాలి, కొంచెం ఎక్కువగా ఎక్స్పాండ్ చేయాలి కదా. మాకు కూడా ఆశ ఉంటుంది మీరు స్టోర్ విజిట్ చేస్తే ఎక్కువ కొంటారు అని. సో ఖచ్చితంగా కొంటారు. అలాంటి స్పెషల్ ఐటమ్స్ చూడండి. Long frock, double X L long frock, perfect size అండి. మళ్ళీ మిర్రర్ వర్క్ చూడండి, real mirror work with lining, three by four hands, అన్ని పక్కా పర్ఫెక్ట్ గా ఉంటాయి అనమాట. So just today offer price two seventy nine rupees మాత్రమే. చూడండి కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది. ఇది జస్ట్ ఏదో నార్మల్ మోకాల దాకా వచ్చే కాదు, full heavy long frocks just two seventy nine rupees మాత్రమే, హెవీ మిర్రర్ వర్క్ లో. నెక్స్ట్ ఈ రోజు వీడియోలో చెప్పా కదా ఒక స్పెషల్స్ ఉన్నాయని డబల్ ఎక్స్ఎల్ లో, ఇంకొక స్పెషల్ చూపిస్తే చూడండి. సో ఇప్పటివరకు టూ పీస్ సెట్స్ లో చాలా మంది స్టోర్ విజిట్ చేసిన అన్న ఏందన్నా అన్ని ఎల్ ఎక్స్ఎల్ ఉన్నాయి, డబుల్ ఎక్స్ఎల్ లో two piece sets, double X L లో టూ పీస్ సెట్స్. ఈ సారీ మాత్రం మీ కోరిక తీరిపోతుంది.
డబుల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ అని చెప్తే సరిపోదు, అక్కడ సైజు కనపడాలి. సో ఎందుకు వెయిట్ చేసాము అంటే ఈ ఐటమ్ కోసం డబల్ ఎక్స్ఎల్ అని చెప్తే కాదు, సైజ్ కూడా ఉండాలి. ఊరికే మనం మెన్షన్ చేసుకుంటే ట్యాగ్ వేసుకుంటే ఉపయోగం ఏముంది? సో దానికోసమని బట్ట తీసుకొని పక్క పర్ఫెక్ట్ డబుల్ ఎక్స్ఎల్ వచ్చేలాగా రెడీ చేయించుకొని కొంచెం టైం పడుతుంది అంతే. సో చూడండి, ఫుల్ హెవీ రేయాన్లో ఫ్రంట్ వర్క్ చూడండి, చాలా స్పెషల్గా హెవీగా ఉంటుంది వర్క్ అంతా కూడా. పక్కా పర్ఫెక్ట్ డబుల్ ఎక్స్ఎల్ వస్తుందండి. సో అంతేకాకుండా ప్యాంట్ కూడా చూద్దాం ఒకసారి, పక్కా పర్ఫెక్ట్ డబుల్ ఎక్స్ఎల్ ఉందా లేదా. ఇదిగోండి, పక్కా పర్ఫెక్ట్ డబుల్ ఎక్స్ఎల్ లో ఉంది. సో ఈ రోజు టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో దీంట్లో డిజైన్స్ ఒక టెన్ డిజైన్స్ ఏమో స్టాక్ అయితే వచ్చేసినాయి. మీకు నేను శాంపుల్ ఒక టూ డిజైన్స్ అయితే చూపిస్తాను. దీంట్లో నుంచి చూడండి, ఫోర్ కలర్స్ కాంబినేషన్. ఇది first design. Today special offer price పక్క పర్ఫెక్ట్ డబుల్ ఎక్స్ఎల్ లో టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సెకండ్ డిజైన్ చూడండి, సారీ ఇది టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రం. ఆఫర్లో ఉంది కదా ఇది, ఇది ఇది ఆఫర్లో ఉంది, టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చూడండి, ఇది సెకండ్ డిజైన్. సో చిన్ని బాందిని స్టైల్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పిన వాటిని ఏమైనా ఇంకా ఏమైనా ఆఫర్లో ఉన్నాయి, అన్ని పర్ఫెక్ట్ గా చెప్పేసామా? సో టుడే ఆఫర్ ప్రైస్ ఇవి two seventy five, double X L size two seventy five. So దీంట్లో చూడండి కలర్స్ కూడా సూపర్ గా ఉంటాయి అన్నమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, డబుల్ ఎక్స్ఎల్ కోసం చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు. Today special offer price two seventy five rupees మాత్రమే. నెక్స్ట్ డబుల్ ఎక్స్ఎల్ లోనే మీకోసం ఒక స్పెషల్ బ్రాండెడ్ నుంచి ఇంకొక ఐటమ్ అయితే తీసుకుంటాం. చూసారా సైజ్ ఎట్లా ఉందో, పర్ఫెక్ట్ ఉండాలన్నమాట. చెప్పాము అంటే అది వీడియోలో ఏం చెప్తున్నామో స్టోర్కి వచ్చినా కూడా అదే కనపడాలి. సో వీడియోలో ఒకటి చెప్పేసి స్టోర్కి వచ్చినా అది కనపడకపోతే ఉపయోగం లేదు. కస్టమర్ రిపీట్ రిపీట్ గా మన కోసం ఎక్కడెక్కడో ఎంతెంత దూరం నుంచో వస్తూ ఉంటారు. సో వచ్చిన వాళ్ళని మనం ఫుల్ గా సాటిస్ఫాక్షన్ చేయాలి. సో అప్పుడే మన స్టోర్కి వాళ్ళు రిపీట్ రిపీట్ గా వస్తుంటారు. సో ఏం చెప్పామో అది ఇక్కడ కనపడాలి. చూడండి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో పర్ఫెక్ట్ లో నెక్ వర్క్ చూడండి. ఒక మంచి ఆరిఫా బ్రాండ్ నుంచి today special Pochampally border, special border చూడండి, Pochampally special border. Colours combinations కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి ఇవి. చూడండి మొత్తం కూడా పేస్టల్ మ్యాచింగ్ తో సూపర్ గా ఉంటుంది మొత్తం. ఈ రోజు two ninety nine today special offer price just two ninety nine double X L size. Next ఇది కూడా double X L size, full heavy special చూడండి, perfect double X L size. Work చూసారా, లాంగ్ ఫ్రాక్ లో వర్క్, రియల్ మిర్రర్ వర్క్ మొత్తం కూడా ఇది కంప్లీట్ గా బీడ్స్, మళ్ళీ ఇలా ముత్యాలు ఉంది చూడండి. మొత్తం కూడా జిగ్జాగ్ స్పెషల్ వర్క్ ఉంది అనమాట. హ్యాండ్స్ కూడా కంప్లీట్ గా చూడండి, హ్యాండ్స్ కూడా కంప్లీట్ గా స్పెషల్ హెవీ వర్క్ ఉంది. So today special offer price three ninety five rupees మాత్రమే. డబుల్ ఎక్స్ఎల్ సైజులో ఆరిఫా మంచి బ్రాండ్. ఈ బ్రాండ్ గురించి మీ అందరికీ తెలుసు కదా, రెగ్యులర్ గా మన దగ్గర పర్చేజ్ చేసే ప్రతి ఒక్కరికి తెలుసు ఈ బ్రాండ్ గురించి. Double X L size full heavy work just three ninety five rupees మాత్రమే. నెక్స్ట్ వచ్చేసింది మీకోసం. ఎంతమంది వెయిటింగ్లో ఉన్నారో కామెంట్ చేయండి ఈ వీడియో చూస్తే కనుక.
Wow!
ఈ టాప్స్ కోసం ఒక్కొక్కరు నాకు తెలిసి రెగ్యులర్గా మా స్టోర్కి వచ్చే వాళ్ళైతే ఈ ఐటము ఈజీగా చిన్నగా అంటే కొంచెం కొంచెం స్టాక్ తీసుకెళ్ళే అయితే ఒక ఇరవై బండిల్స్ అమ్ముంటారు. కొంచెం ఎక్కువ స్టాక్ తీసుకెళ్లే వాళ్ళైతే ఒక యాభై బండిల్స్ ఖచ్చితంగా అమ్ముంటారు నా లెక్క ప్రకారం అయితే. అంటే మేము కొన్ని వేల టాప్స్ అమ్మాము పర్టికులర్గా ఈ డిజైన్ అయితే. ఈ రోజు ఈ డిజైన్కి ఇంకొక స్పెషల్ ఉంది, ఆ స్పెషల్ కూడా చెప్తా చూడండి.
Double X L.
First కంప్లీట్గా అంటే కొత్త వాళ్ళు కూడా చూస్తుంటారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్తున్నాను చూడండి. నెక్ వర్క్ కంప్లీట్గా హ్యాండ్ వర్క్ విత్ లైనింగ్తో వస్తుంది. సో చూడండి, విత్ లైనింగ్తో వస్తుంది. మొత్తం త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. కంప్లీట్గా గోల్డ్ ఫాయిల్ వస్తుంది. చాలా లాంగ్ ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. కలర్స్ కాంబినేషన్ చూడండి, బ్లూ కలర్, నెమలి పింఛం, dark brown, green. So today special ఏంటి అని ఎదురు చూస్తున్నారా? సో చూడండి చూపిస్తా. టుడే స్పెషల్ డబల్ ఎక్స్ఎల్ లో రెడీ అయింది. అసలు ఎక్స్ఎల్ లో స్టాక్ దొరకడమే కష్టం, అది మీకే బాగా తెలుసు. ఈ ఐటము ఎక్స్ఎల్ లో స్టాక్ దొరకడమే కష్టం. ఈ రోజు మీకోసం ప్రత్యేకంగా డబల్ ఎక్స్ఎల్ లో రెడీ చేయించా టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా. Today special offer price three eighty nine rupees మాత్రమే, కేవలం మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకా మీ ఇష్టం, ఎన్ని సెట్లు కావాలో ఎన్ని బుక్ చేసుకుంటారో మీ ఇష్టం, తొందరగా బుక్ చేసుకోండి. చూసారు కదా ఈ రోజు special video, special offer price. Next మీకోసం మళ్ళీ ఒక స్పెషల్ వీడియోతో మేము ముందుకు వస్తాం. ప్రతిరోజు కొత్త వీడియోస్, ప్రతిరోజు కొత్త మోడల్స్. మీరు చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో కనుక ఎవరికైనా ఉపయోగపడింది అంటే ఖచ్చితంగా షేర్ చేసేయండి. నెక్స్ట్ మీకోసం వచ్చేస్తాం మరొక స్పెషల్ వీడియోతో. అందరికుంటాం మరి. జై హింద్.